అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ 87. సామ్రాటు పాల గ్లాసు చైత్రిక ముందు పెట్టగానే తను తోసేయడంతో అవి కాస్త కింద పడిపోతాయి. సామ్రాటు కింద పడ్డ గ్లాస్ తీస్తూ, కంగారుగా ఉందా చైత్రిక? చెప్పాగా నీకు ఇష్టం లేకుండా నువ్వు కంఫర్టబుల్గా లేకుంటే నేను అస్సలు ఫోర్స్ చేయను అని ఏవేవో మనసులో పెట్టుకుని బాధపడకురా అని నవ్వుతూ పైకి లేచి గ్లాసు టేబుల్ మీద పెట్టి అక్కడ ఒక క్లాత్ తెచ్చి క్లీన్ చేస్తాడు. చైత్రిక ఏం మాట్లాడకుండా ఎటు కదలకుండా అలానే ఉంటుంది. సామ్రాటు హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి చైత్రిక చేయి పట్టుకుని బెడ్ దగ్గర తీసుకెళ్ళి కూర్చోబెట్టి తన పక్కన కూర్చుని, నీ మనసులో ఉన్న భయాలన్నీ పోయే వరకు నాతో ఒక ఫ్రెండ్లా ఉండు, నీకేది ఇష్టమో అది చేస్తూ ఎలా ఉండాలి అనుకుంటున్నావో అలా ఉంటూ నీలోని అన్ని ఫీలింగ్స్ని ఒక ఫ్రెండ్గా నాతో షేర్ చేసుకుంటూ నువ్వు హ్యాపీగా ఉండు, నిన్ను చూసి నేను కూడా హ్యాపీగా ఉంటాను అంటాడు. చైత్రిక ఏం మాట్లాడకుండా ఉంటే సామ్రాటు ఇంకా ఏం ఆలోచిస్తున్నావు అని తన భుజం మీద చేయి వేయగానే చైత్రిక సామ్రాట్ చేతిని విసురుగా వెనక్కి నెట్టేసి పైకి లేస్తుంది. సామ్రాట్ కొంచెం భయంగా, చైత్రిక are you okay? నేనేం చేయడం లేదురా, నువ్వు ఏం మాట్లాడుకోకుండా ఉంటే జస్ట్ నిన్ను పిలవడానికి అలా పట్టుకున్నాను అంతే అని తనకి సర్ది చెప్తుంటే చైత్రిక, మీరు చేసింది నాకేం నచ్చలేదు అంటుంది. సామ్రాట్ ఫీల్ అవుతూ, సారీ చైత్రిక, ఇంకొకసారి నీకు ఇష్టం లేకుండా టచ్ కూడా చేయను, ఓకేనా? పెళ్లి వల్ల బాగా అలసిపోయి ఉంటావు కదా, వచ్చి పడుకో అని ప్రేమగా చెప్తుంటే చైత్రిక, నేను దీని గురించి మాట్లాడటం లేదు అని అనగానే సామ్రాటు, మరి దేని గురించి మాట్లాడుతున్నావురా, వేరే ఏదైనా ప్రాబ్లం ఉందా అని అంటాడు అనునయంగా. చైత్రిక, ఉంది, చాలా పెద్ద ప్రాబ్లం ఉంది అంటుంది సీరియస్గా. సామ్రాటు, చెప్పురా, ఏదైనా సరే ఇద్దరం కలిసి కూర్చుని మాట్లాడుకుని దాన్ని సాల్వ్ చేద్దాం అని అంటాడు. చైత్రిక, అక్షర వదిన మీ కంపెనీలో మెంబర్ అనే విషయాన్ని మీరు నాకెందుకు చెప్పలేదు అంటుంది. సామ్రాట్కి తనెందుకు అలా అంటుందో అర్థం కాక, మన మధ్య ఎప్పుడూ ఆ డిస్కషన్ రాలేదు కదా చైత్రిక, మనం ఎప్పుడూ ఆఫీస్ విషయాలు మాట్లాడుకోలేదుగా, అందుకే చెప్పలేకపోయాను అంటాడు. చైత్రిక, మన మధ్య డిస్కషన్ రాకపోతే ఇంత ఇంపార్టెంట్ విషయం నాకు చెప్పరా అంటుంది. సామ్రాటు, ఇప్పుడు ఏమైందిరా, ఎప్పుడు చెప్తే ఏంటి, అక్షరకు కూడా ఈ విషయం తెలియదు కదా అని అంటాడు. చైత్రిక, తనకు తెలియకపోవడం వేరు, నాకు తెలియకపోవడం వేరు అంటుంది. సామ్రాటు, ఇప్పుడు దాని గురించి ఎందుకురా, అది ఎప్పుడో జరిగిన విషయం అంటాడు. చైత్రిక, ఎప్పుడో జరిగిపోయినా ఇప్పుడు నేను మీ భార్యను కాబట్టి నాకు చెప్పాలి కదా, మన పెళ్ళి ఫిక్స్ అయినప్పుడైనా చెప్పుండొచ్చు కదా, ఎందుకు చెప్పలేదు అని అడుగుతుంది. సామ్రాటు, చెప్పాను కదా చైత్రిక, మన మధ్య ఆ డిస్కషన్ రాలేదు అని, అందుకే చెప్పలేదు, అంతేకాని ఇంకేమీ లేదు అంటాడు. చైత్రిక, ఇంకా ఇలాంటివి ఏమేమి దాచారు అని అడుగుతుంది. సామ్రాటు, దాచడం ఏంట్రా, నీకు నా గురించి అన్నీ ఓపెన్గా చెప్పాను కదా, నా గురించి నీకేమైనా డౌట్స్ ఉన్నాయా అని అడుగుతాడు. చైత్రిక, డౌట్స్ కాదు సామ్రాట్ గారు, భయం వేస్తుంది, మీరు నా దగ్గర ఇంకా ఏమేమి దాచారో అని భయంగా ఉంది అంటుంది కన్నీళ్లతో. చైత్రిక ఎమోషనల్ అవ్వడంతో సామ్రాట్ కూడా పైకి లేచి తనని దగ్గర తీసుకుని, భయం దేనికి చైత్రిక, నేను నిన్ను మోసం చేస్తానేమోనని భయమా, లేక ఫిజికల్ రిలేషన్లో నిన్ను నేనేమైనా ఇబ్బంది పెడతానేమోనని భయమా? నువ్వేమైనా నన్ను అడగాలి అనుకుంటే అడిగేరా, మనసులో ఏదో దాచుకుని నువ్వు బాధపడుతూ నన్ను బాధ పెట్టకు, నువ్వు ఇలా ఏడిస్తే నేను చూడలేను అని నుదుటిని ముద్దాడి చైత్రిక కళ్ళల్లో చూసి, నీ మనసులో భయమో బాధో కోపమో అలజడో అనుమానమో లేక పొజెసివ్నెస్ ఏదైనా సరే ఏం అడగాలనుకుంటున్నావో లేక తెలుసుకోవాలనుకుంటున్నావో ఆ విషయం అడిగేసి తెలుసుకో. మన పెళ్ళి ఎప్పుడైతే ఫిక్స్ అయ్యిందో అప్పటి నుండే మన మధ్య ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు, ఎలాంటి రహస్యాలు ఉండకూడదు అనుకున్నాను. నేను నీకొక ఓపెన్ బుక్ అవ్వాలి అనుకున్నాను. నా గురించి నువ్వు ప్రతీదీ తెలుసుకోవాలి అనుకుంటున్నాను. ఇప్పుడు నేను నీ భర్తని, నీ సామ్రాట్ని, ఏమున్నా ధైర్యంగా అడుగురా అని ప్రేమగా చెప్తుంటే చైత్రిక డల్గా, మీరు అక్షరవదిని ప్రేమించారా అని అడుగుతుంది. ఆ మాటకి సామ్రాట్ షాక్ అయితే చైత్రిక కళ్ళల్లో కన్నీళ్ళతో రాలిపోతూ ఉంటాయి. చైత్రికను పంపించిన తర్వాత అక్షర ఇంటికి వెళ్ళిపోతే అభయ్ కూడా వెనకే వెళ్తాడు. తను వెళ్ళేసరికి అక్షర బెడ్ మీద పడుకుని తల మీద చేతులు పెట్టుకుని ఉంటుంది. అభయ్ బెడ్ మీద తన పక్కన పడుకుని, ఇంకా దేని గురించి ఆలోచిస్తున్నావో బుజ్జి, ఇంకా దాని గురించి ఆలోచిస్తున్నావా బుజ్జి అని ఆ చేతిని తను తీసుకుని ప్రేమగా అడిగి ఆ చేతి మీద ముద్దు పెడతాడు. అక్షర చేతులు చాపి అభయ్ని తన కౌగిట్లోకి ఆహ్వానిస్తుంది. అభయ్ నవ్వుకుంటూ అక్షర కౌగిల్లోకి వెళ్ళి నుదుటి మీద ముద్దు పెట్టి, ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు. అక్షర సారీ బావా అని అనగానే అభయ్ సారీ ఏంట్రా, అయినా నాకెందుకు సారీ చెప్తున్నావు అని అడుగుతాడు. అక్షర అంటే మధ్యాహ్నం నువ్వు దగ్గరకు వస్తుంటే చిరాపడ్డాను కదా అని చెప్తుండగానే అభయ్ నీకేమైనా పిచ్చా బుజ్జి, మన మధ్య సారీ అనేదే ఉండకూడదు, అలాంటిది నువ్వు ఇలాంటి వాటి సారీ చెప్తున్నావు, అయినా నువ్వేమైనా కావాలని చేసావా, లేక నేనంటే ఇష్టం లేక చేసావా నువ్వు సారీ చెప్పడానికి? ఇది మన మధ్య ఎంత అండర్స్టాండింగ్ ఉందో తెలుసుకోవటానికి వచ్చిన చిన్న సిచ్యువేషన్ అని నువ్వెందుకు అనుకో. భార్యాభర్తల మధ్య కలయిక ప్రేమగా మనసులో ఎలాంటి ఆలోచన లేకుండా ఒకరి మీద ఒకరు హక్కును చూపించుకుని వాళ్ళ మధ్య ఎలాంటి దూరాన్ని దరిచేరనివ్వకుండా ఇష్టంగా జరిగే ఒక తీయని సృష్టి కార్యం. నీ తనువు మనసు ఏది బాగోలేకపోయినా నా కోసం నువ్వు ఆలోచించకూడదు. నువ్వు బాధపడుతూ నా కోసం, నా సుఖం కోసం, నా సుఖం పంచడం కోసం నాకు దగ్గరైనా అది నాకు కష్టంగా ఉంటుంది. నీ ఇష్టంతో నీ మనసుని తనువుని మొత్తంగా నా మీదే నిలిపి ప్రేమగా దగ్గరయ్యే వేళ ఆ కలయిక ఎంత సంతృప్తినిస్తుందో మాటల్లో చెప్పలేను. మనం మొదటిసారి కలిసిన రోజు నన్ను చూస్తేనే నీకు తెలిసేది నా ఫీలింగ్స్ ఏంటో. మధ్యాహ్నం కూడా నీ మూడ్ చేంజ్ చేయడానికి అలా చేశాను, కానీ నీ మీద కోరికతో మాత్రం కాదే బుజ్జి అని బుగ్గ మీద కొరికి చెప్తాడు. అక్షర నవ్వుతూ, నువ్వు అర్థం చేసుకుంటావని ఆ క్షణం నా మనసులో మాట చెప్పాను బావా. కానీ భర్త ప్రేమగా దగ్గరవ్వాలి అనుకుంటే తనంటే ప్రాణం ఇచ్చే ఏ భార్య అయినా కష్టాన్ని ఇష్టంగా మార్చుకుని తనకు దగ్గరవుతుంది. కానీ నేను అలా చేయలేకపోయాను కదా బావా అంటుంది బాధగా. అభయ్ కావచ్చు, కానీ అదే భర్త తన భార్యను తిరిగి అంతే ప్రేమిస్తే తను కష్టంగా దగ్గరవుతుందో ఇష్టంగా దగ్గరవుతుందో కూడా అర్థం చేసుకోవాలి. కష్టంగా తనకు దగ్గరవుతుందని తెలిస్తే తనను అర్థం చేసుకోవాల్సింది భర్తే. అప్పుడు తనే తనకు ఊరడింపు అవ్వాలి. అదే ఇష్టంగా దగ్గరైతే మాత్రం భార్యకు చుక్కలు చూపించే మన్మధుడు అవ్వాలి అని కనుగొడతాడు. అక్షర, మరిప్పుడు నాకు అమ్మవై ఊరడింపు ఇస్తావా లేక మన్మధుడివై చుక్కలు చూపిస్తావా బావా అంటుంది అమాయకంగా. అభయ్, అది చెప్తే తెలిసేది కాదు, కానీ నేను చేసేది చూసి తెలుసుకోవే నా బుజ్జి పెళ్ళామా అని అక్షర్ని మీదకు లాక్కుని తన నడువును మీటుతుంటే అక్షర, మన్మధుడిని అవుతానంటావు అంతేనా అంటుంది మెలకులు తిరుగుతూ. అభయ్, మరి భార్య ప్రేమగా దగ్గరవుతుంటే ముడుచుకుపోవడానికి నేనేమైనా వేస్ట్ ఫెలోనా? పక్కా మగాడిని. పైగా పెళ్ళయ్యి వారం రోజులే అయ్యింది. మధ్యలో పెళ్లి పనుల వల్ల 2 రోజులు గ్యాప్ కూడా వచ్చింది. ఆ గ్యాప్ని కవర్ చేయాలంటే తమరు పగల రాత్రి అనేది చూడకుండా నాకు సహకరిస్తే నా ప్రేమతో చుక్కలు ఏంటి యూనివర్స్ మొత్తం చూపించేస్తా అంటూ మైకంగా అక్షర తను అంతా తడుముతుంటే అక్షర అభయ్ స్పర్శకి అక్షర మాయ చేస్తున్నావు బావా అంటూ కళ్ళు మూసుకుని అభయ్ మేడవంపుల్లో మొహం దాచుకుంటుంటే అభయ్ అక్షర గెడ్డం పట్టుకుని తన వైపు తిప్పుకుని కళ్ళు తెరిచి చూడు బుజ్జి అనగానే అక్షర మెల్లగా కళ్ళు తెరిచి అభయ్ని చూస్తుంటే అభయ్ కళ్ళు మూసుకుంటే నా ఎలా తెలుస్తాయి చెప్పు, నేనెంత సంతోషంగా ఉన్నానో నీ తెలియాలి కదా అని అంటాడు. అక్షర అభయ్ కళ్ళల్లో చూస్తూ నీ స్పర్శలోనే నాకన్నీ తెలుస్తాయి బావా అని సిగ్గుపడి కళ్ళు దించేస్తే అభయ్ మరి స్టార్ట్ చేయనా అంటాడు గుసగుసగా. అక్షర నీ ఇష్టం అనగానే అభయ్ తన మీద నుండి అక్షర్ని పక్కన బెడ్ మీద పడుకోబెట్టి తన మీద చేరి మెడ మీద ముద్దులు పెడుతూ పైట కొంగును పక్క తీసి మెల్లగా తన ముద్దులతో అక్షర ఎదని చేరి అల్లరి చేస్తుంటే అక్షర మొహంలో మారే ఫీలింగ్స్ని చూస్తూ అబ్బాయి హ్యాపీగా ఫీల్ అవుతుంటే అక్షర అబ్బాయిని హగ్ చేసుకుంటుంది. అభయ్ తనని మెల్లగా విడిపించుకుని నడుముని చేరి ముద్దు పెడుతుంటే మీసం గుచ్చుకుంటుంది బావా అంటుంది కదులుతూ. అభయ్ అప్పుడే కదే రొమాంటిక్గా ఉండేది, ఫీలింగ్ స్టార్ట్ అయ్యేదంటూ చిన్నగా కొరగ్గానే అక్షర మెల్లిగా బావా అని నవ్వుకుంటూ పక్క తిరిగిపోతే అభయ్ తనని మళ్ళీ సరిగా పడుకోబెడతాడు. అక్షర మళ్ళీ అలానే చేయగానే అభయ్ అక్షర్ని వెనక నుండి తన నడుము మీద చేయేసి దగ్గర లాక్కుని హగ్ చేసుకుని వీపు మీద తన పెదాలతో మీసంతో రాస్తూ ఇప్పుడెలా ఉంది అని అడుగుతుంటే అక్షర నీకు సిగ్గులేదు బావా, ఇలా అడుగుతారా ఎవరైనా అని వెనక తిరుగుతుంది. అభయ్ మంచి పొజిషన్లోకి వచ్చావే నా బుజ్జి అని తన ఎదవైపు చూసి చెప్తుంటే అక్షర అభయ్ గుండెల్లో మొహం దాచుకుని ఈరోజు చాలా కొత్తగా కనిపిస్తున్నావు బావా అంటుంది. అభయ్ రోజు ఒకేలా అంటే లైఫ్ బోర్ కొడుతుంది, అప్పుడప్పుడు స్టైల్స్ మారుస్తూ ఉండాలి అని అక్షర మొహం పైకెత్తి తన పెదవుల్ని అందుకుంటాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.